పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి మండలం జీవీఎంసీ 96వ వార్డు తాండ్ర పాపారాయుడు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మోంతా తుఫాను పునరావాస కేంద్రాన్ని సందర్శించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు తుఫాన్ పునరావాస కేంద్రంలో ఉంటున్న ఏకలవ్య కాలనీ నిర్వాసితులతో మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నిత్యం తుఫాన్ పరిస్థితులు మినిట్ టు మినిట్ మానిటరింగ్ చేస్తూ అవసరమైన సలహాలు, సూచనలు అందిస్తున్నారు. తుఫాన్ పునరావాస కేంద్రాలకు విచ్చేసిన ప్రజలకు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి భోజనం వసతి ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశించారు. ఎవరైతే ఇల్లు కోల్పోయిన వారు ఉంటే వాళ్ళు కూడా తుఫాను తగ్గిన అనంతరం ఇంటింటికి వెళ్లి నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక అందించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ప్రజలందరూ తుఫాన్ తీవ్రత తగ్గేంత వరకు అప్రమత్తంగా ఉండాలని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ప్రజల కోసం సూచన చేశారు.
ఏదైతే రాష్ట్ర ప్రజల్ని భయభ్రాంతులను చేసి గత 4 రోజుల నుంచి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ, ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నామో, ఎంత రోడ్ల మీద పనిచేసామో మీరందరూ చూశారు. భగవంతుడి దయ వల్ల ఉత్తరాంధ్ర ప్రాంతానికి వర్షం వల్ల వచ్చిన నష్టం తప్ప తుఫాను మచిలీపట్నం నరసాపురం మధ్యలో తీరం దాటడంతో కొంతవరకు ఉపశమనం ఈ ప్రాంతానికి దక్కింది. కానీ హెవీ వర్షాల వల్ల ఏవైతే రోడ్లు పోసేశాయో, కాలువలు గట్లు తెగాయో, ఏదైతే పంట పొలాలు దెబ్బతిన్నాయో ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫీసర్స్, జిల్లాకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ వచ్చారు. వాళ్ళందరూ కూడా నష్టం ఎంత జరిగిందో అంచనాలు వేయించమన్నారు. అన్ని డిపార్ట్మెంట్ అధికారులు కూడా ఆ పనిలో ఉన్నారు. ఇంకా వర్షం తగ్గలేదు కాబట్టి మా ఎంఆర్ఓ గారు కానీ, మా జోనల్ కమిషనర్ కానీ, ఇతర మా అధికారులు అందరూ కూడా ఎవరైతే లోతట్టు ప్రాంతాల వాళ్ళు ఉన్నారో, సపోజ్ ఇక్కడ ఇప్పుడు మనం ఒక కళ్యాణ మండపం దగ్గర ఉన్నాం, ఏకలవ్య కాలనీ వాసులు బాగా లోతట్టు ప్రాంతాల్లో పీక లోతు నీరు వచ్చేసిన వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ తీవ్రత తగ్గే వరకు, నీరంతా ఇంకే వరకు కూడా వాళ్ళకి ఇక్కడ పెట్టి భోజన టిఫిన్ సదుపాయాలతో షెల్టర్ ఇవ్వటం జరిగింది. తప్పకుండా ఈ వర్షం తగ్గిన తర్వాత ఆ ప్రాంతం అది ఆక్రమణ గురి కాబట్టి ప్రాంతం ఈ వర్షం తగ్గిన తర్వాత మా అధికారులతో వెళ్ళి ఏమి చర్యలు తీసుకోవాలి, ఎలా వాళ్ళకు ఉపశమనం కలిగించాలి. గతంలో 2009 నుంచి 14 వరకు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా 2 సార్లు ఆ ప్రాంతం, అలాగే ఎక్కడైతే రోడ్లు కోసేసాయో, ఎక్కడైతే కాలువలు గట్లు కోసేసాయో అవన్నీ కూడా ఇప్పుడు విజిట్ చేస్తామన్నా కొంతవరకు అయ్యింది. ఇంకా సాయంత్రం వరకు తిరిగి ఆ ప్రాంతాలన్నింటినీ కూడా సెక్యూర్ చేసే కార్యక్రమాలు కూడా చేస్తామన్నాం. ఎంపీ గారు, అనకాపల్లి ఎంపీ గారు ఊర్లో ఉన్నారు. కలెక్టర్ గారితో వాళ్ళతో కూడా ఉదయం మాట్లాడారు. రేపు కానీ ఎల్లుండి కానీ అధికారులు ఫ్రీ అయిన తర్వాత ఒక రివ్యూ మీటింగ్ పెట్టి నష్ట నివారణ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుద్ది. ఎవరినైతే మేము సేఫ్ జోన్లోకి తీసుకొచ్చి పెట్టామో వాళ్ళందరికీ కూడా భోజన, టిఫిను, చిన్నపిల్లలు ఉంటే పాలు, బ్రెడ్, బిస్కెట్లు, అలాగే వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు రాకుండా డాక్టర్లను స్టాండ్ బై పెట్టాం. ఏ అవసరం వచ్చినా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు తక్షణమే మేము ఆదుకుంటాం అనే విషయంలో ఏమాత్రం అనుమానం అక్కర్లేదు. అందుకే టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చాం, మా అధికారుల నెంబర్ ఇచ్చాం, ప్రజాప్రతినిధులైన మా ఎన్డీఏ కూటమి నాయకులందరి నెంబర్లు ఇచ్చాం. అర్ధరాత్రి వరకు మేము గ్రూప్ క్రియేట్ చేసుకుని అర్ధరాత్రి వరకు కూడా ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది వచ్చినా అందరూ షేర్ చేసుకుంటూ అక్కడికి మనుషులు వెళ్తూ ప్రజలను కాపాడుకున్నాం. తప్పకుండా ఇదే కంటిన్యూ అవుతుందని కూడా మనవి చేస్తూ ఎక్కడ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ప్రజలను కాపాడుకునే బాధ్యత ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారులు మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
సార్, నియోజకవర్గం మొత్తం.